సరే లక్ష్మీదేవి ఫోటో తూర్పు దిక్కులో ఏర్పాటు చేసుకోండి. ఫోటో తూర్పు దిక్కులో ఉన్నప్పుడు ఆ తల్లి పడమర వైపు చూస్తూ ఉంటుంది. పడమర వైపు లక్ష్మీదేవి చూస్తూ ఉన్నట్లయితే సమస్త వాస్తు దోషాలను తొలగింపజేసుకుని చక్కటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా లక్ష్మీదేవి ఫోటో దక్షిణం దిక్కు వైపు ఉండి ఆ తల్లి ఉత్తరం వైపు చూస్తూ ఉన్నట్లయితే సమస్త సంపదలు కలుగుతాయి. అనేక మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. కాబట్టి ధనపరంగా విశేషమైన ప్రయోజనం కలగాలంటే లక్ష్మీదేవి ఫోటో దక్షిణ దిక్కులో ఉండి ఆ తల్లి ఉత్తరముఖం వైపు చూడాలి. ఉత్తర దిక్కు కుబేర స్థానం కాబట్టి ఆ తల్లి ధనప్రాప్తిని కలిగింపజేస్తుంది. అలా కాకుండా లక్ష్మీదేవి ఫోటో ఉత్తర దిక్కు వైపు ఉండి ఆ తల్లి దక్షిణం వైపు చూస్తూ ఉంటే మనకు మోక్షం కలుగుతుంది. కాబట్టి మోక్షం కలగాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉత్తరం వైపు లక్ష్మీదేవి ఫోటో పెట్టి ఆ తల్లి దక్షిణం వైపు చూసేలాగా ఏర్పాటు చేసుకోండి. అప్పుడు తప్పకుండా మోక్ష ప్రాప్తిని సిద్ధి.